102వ అధ్యాయము, కీర్తనలు 102 మొదటి వచనం. అందరం కలిసి చదువు. యెహోవా, నా ప్రార్థనను ఆలకింపుము, నా మొర నీ యొద్దకు చేరనిమ్ము. యోహాను సువార్త 16వ అధ్యాయము 23. యోహాను సువార్త 16వ అధ్యాయము 23. ఆ దినమున మీరు దేనిని గురించి నన్ను అడుగుదురు? మీరు తండ్రి నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో సమస్తము మనకి ఇచ్చిన సంఘ వాగ్దానం. తండ్రి పేరట మీరు ఏం అడిగినను అది నిశ్చయంగా దేవుడు ఏం చేస్తాడంట, మనకి ఇస్తాడు. అంతేకాదు, మనం ముందు వచ్చిన చదువుతూ వచ్చాం. దావీదు మరి ఏం చేస్తా ఉన్నాడు దేవుని సన్నిధిలో అంటే, నా ప్రార్థనను ఆలకింపుము అని దేవుని దగ్గర ఏం చేస్తా ఉన్నాడు, మొరపెడతా ఉన్నాడు, ప్రార్థన చేస్తా ఉన్నాడు. తనకు వచ్చిన పరిస్థితులను బట్టి దావీదు దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేయడం మనం అక్కడ గమనిస్తూ రావచ్చు. అయితే మనం ఎలా ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు కదా? మనకి ఇచ్చిన వాగ్దానం బాగానే ఉంది, నా తండ్రి పేరిట మీరు ఏం అడిగినాను దేవుడు ఇస్తాడు, కరెక్టే. వాగ్దానం చేతబట్టి మనం ఏం చేస్తూ ఉంటాం? ప్రార్థన చేస్తూ ఉంటాం చాలాసార్లు. ప్రభా, ఈ సంవత్సరం వాగ్దానం ఇచ్చావు కదా, వాగ్దానాన్ని నెరవేర్చు. మరి ప్రార్థనను ఆలకిస్తానన్నావు కదా, మా ప్రార్థనని చెవియొద్దు అని మనము ప్రార్థన చేస్తూ ఉంటాం. అలానే దావీదు కూడా ఏం చేస్తా ఉన్నాడు అంటే, నా ప్రార్థనను చెవియొద్దు అని తనకు వచ్చిన ఆ పరిస్థితిని బట్టి ఏం చేస్తా ఉన్నాడు అంటే ఇక్కడ ప్రార్థన చేస్తా ఉన్నాడు, దేవుని సన్నిధిలో మొరపెడతా ఉన్నాడు అని మనం అక్కడ గమనించవచ్చు. అయితే ప్రార్థన ఎప్పుడు వస్తుంది? మనలో భారం ఉంటే ప్రార్థన వస్తుంది కదా. చాలా సార్లు ప్రార్థన చేస్తాము, కానీ ప్రార్థన చేసేది వేరు, భారంతో చేసేది వేరు. అయితే దేవుడు ప్రార్థన చేయమని అడగడం లేకుండా మొరపెట్టమని అడుగుతా ఉన్నాడు. మొర అంటే హృదయంలో నుండి వచ్చేది మొర కదా. ప్రార్థన అంటే పెదవుల నుండి వస్తుంది. చాలాసార్లు ప్రార్థన చేస్తాం మనం, కానీ పైనుండి ప్రార్థన చేస్తాం, హృదయంలో నుండి ప్రార్థన చేయం. అయితే దేవుడికి అది ఇష్టం లేదు, కానీ హృదయంలో నుండి వచ్చే మొదలు దేవుడు ఏం చేయాలనుకుంటా ఉన్నాడంటే మన దగ్గర వినాలి అని దేవుడు ఆశపడతా ఉన్నాడు. మనం ఎప్పుడైతే అలా మొరపెడతామో దేవుడు మనకి మన ప్రార్థనని ఆలకిస్తాడంట. అదే అంతేకాదు, ఎవరి పేరట మనం ప్రార్థన చేయాలంట? తండ్రి పేరట మనం ప్రార్థన చేస్తే ఆయన నామంలో మనం ఏది అడిగినా దేవుడు ఏం చేస్తాడు? ఖచ్చితంగా ఇస్తాడు. అయితే మన ఇష్టానుసారంగా అడిగితే దేవుడు ఇవ్వడు కదా. బైబిల్లో కూడా చాలా కండిషన్స్ ఉన్నాయి. మనం ఈ లోకంలో ఉన్న వాటికి చాలా కండిషన్స్ ఉంటాయి కదా. ఇప్పుడు మనం ఒక ఆఫీస్ లో జాబ్కి వెళ్తే వాళ్ళు ఏం చేస్తారు? టైంకి వస్తే శాలరీ ఇస్తారు, లేకుంటే రోజుకి ఇన్ని లీవ్స్ అనే ఉంటాయి, 1 మంత్ కి ఇన్ని లీవ్స్ అనే ఉంటాయి. ఆ లీవ్స్ దాటి మనం లీవ్స్ పెట్టుకుంటే శాలరీ ఇవ్వరు కదా. అయితే ఈ లోకంలో ఉన్న నాయకులకే, ఈ లోకంలో ఉన్న అధికారులకే మరి మన మీద దయ పుట్టాలి అంటే ఎన్నో కండిషన్స్ కదా. మరి దేవుడు మరి పరమ తండ్రి మనకు కూడా ఆయనకి ఇష్టమైనది ఆయన ఇవ్వాలంటే దేవుని దగ్గర కూడా చాలా కండిషన్స్ ఉంటాయి. మనం అనుకుంటాం దేవుడు దయాళుడు కదా, చాలా సార్లు మనకి ఇష్టమైన పదాలను పట్టుకుంటాం బైబిల్లో, దేవుడు దయాళుడు కదా, దయ చూపిస్తాడులే దేవుడు అని మనం అనుకుంటాం. కానీ ఆయన దయ చూపిస్తాడు, కానీ కోపం కూడా చూపిస్తాడు కదా. ఆ కోపం ఎంతకాలం ఉంటది అంటే మనకు బాగా తెలుసు, నిమిషం మాత్రమే ఉంటది. ఆ నిమిషమైన కోపాన్ని మనం తట్టుకోవడానికి చాలా కష్టం. అందుకే దేవుడు ఏమంటా ఉన్నాడు అంటే మన ప్రార్థనలు ఆలకించబడాలి అంటే, మన మొర దేవుని సన్నిధిలోకి చేర్చబడాలి అంటే ఆయన చిత్తానుసారమైన ప్రార్థన మన జీవితంలో ఉండాలి. ఆయన చిత్తానుసారంగా మొరపెట్టే జీవితం మన జీవితంలో ఉండాలి కదా. ఆ అమ్మరంగా మనం ఉన్నామా? ఈ దినము మనం ఏం చేసుకురావాలంటే ఉపవాస ప్రార్థనలో సరి చేసుకోవాలి. ప్రభా, చాలా సార్లు నేను పెదవులతోనే ప్రార్థన చేశాను, నా హృదయంలో నుండి భారంతో నేను ప్రార్థన చేయలేదు. నీ నామమును అడిగాను నేను, కానీ అది ఎలా అడగలేదు? నీ చిత్తానుసారంగా నేను అడగలేదు. మనం ఎప్పుడైతే ఒప్పుకుంటామో అప్పుడు మాత్రమే మన సంఘ వాగ్దానం మన పట్ల నెరవేర్చబడుతుంది. దేవుడు వాగ్దానం ఇస్తాడు, కానీ ఆయన నెరవేర్చాలంటే చాలా కండిషన్స్ ఉంటాయి. ఆ కండిషన్స్ ను పాటిస్తేనే మన జీవితంలో ఆ వాగ్దానము నెరవేర్చబడుతుంది. లేకుంటే ఆ వాగ్దానం ఉంటది మన లిస్ట్ లో, కానీ మనం ఎప్పుడైతే ఆ కండిషన్స్ ను పాటిస్తామో అప్పుడే ఆ వాగ్దానం మన జీవితంలో ఏమవుతుంది? నెరవేర్చబడుతుంది. మన జీవిత కాలంలో ఆ వాగ్దానానికి సరిపడే కండిషన్స్ మనం ఎప్పుడైతే రుజువు చేస్తామో దేవుడి దగ్గర, ప్రభా నేను నువ్వు ఇచ్చిన వాగ్దానానికి నేను ఈ కండిషన్స్ ని ఫాలో అయ్యాను కదా, నాకు నెరవేర్చంటే అప్పుడు ఏం చేస్తాడు దేవుడు? నెరవేరుస్తాడు. అందుకే వాగ్దానం తీసుకునేటప్పుడు మనం ఏం చేసుకురావాలంటే ముందుగా అధ్యాయంలో ఏం కండిషన్స్ ఉన్నాయని బాగా చదవాలి. మనకి ఇష్టమైన వాగ్దానం రాగానే సంతోషిస్తాం. దాంట్లో ఉన్న కండిషన్స్ కూడా మనం ఏం చేసుకురావాలా? పాటించడానికి మనవంతు మనం ఏం చేయాలి? కృషి చేయాలి కదా. అలానే దావీదు కూడా ఏం చేస్తా వచ్చాడు అంటే ఇక్కడ దేవుని సన్నిధిలో మనకు వచ్చిన పరిస్థితులను బట్టి మన జీవితంలో కూడా ఈ దినం మనం ఉపవాస ప్రార్థనకి వచ్చాం. మనం కూడా దావీదులాగా ఏం చేయాలి అంటే దేవుని సన్నిధిలో మొరపెట్టే అనుభవంలోనికి మనము రావాలి. అప్పుడు మాత్రమే దేవుడు మన ప్రార్థనని ఆలకిస్తాడు. అయితే ఈ మొరపెట్టే అనుభవం, ఈ మొరను మనం ఎట్లా పెట్టాలి రండి, ఎలా పెట్టాలి? ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 18వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 18వ వచనం. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపనలు చేయుచు ఆ విషయం సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఎలా చేయాలంట? పూర్ణమైన పట్టుదలతో ప్రార్థన చేయాలి. మొదటి మనము ఎలా దేవుని సన్నిధిలో మొరపెట్టాలి అంటే పట్టుదలతో మొరపెట్టాలి. మనం చాలాసార్లు విజ్ఞాపన చేస్తా ఉంటాం, ఇతరుల కొరకు మనం ఏం చేస్తా ఉంటాము? ప్రార్థన చేస్తా ఉంటాం. కానీ మన ప్రార్థనలో ఏముండదు? పట్టుదల ఉండదు. అందుకే దేవుడు అంటా ఉన్నాడు, మొదటిగా మనం మొరపెట్టేటప్పుడు ఏముండాలి మన ప్రార్థనలో అంటే పట్టుదల ఉండాలి. అది వచ్చేంత వరకు దాన్ని ఏం చేయొద్దు, విడిచి పెట్టద్దు. పట్టుదలతో మనం ఏం చేస్తూ రావాలంటే మనం చేసే ప్రతి మనవి గురించి పట్టుదలతో ప్రార్థన చేయాలి. ప్రభా, నీ సన్నిధిలో నేను ప్రార్థన చేస్తున్నా, నాకు దాన్ని ఏం చేయి, నీ చిత్తానుసారంగా నా జీవితంలో అది దయచేయి అని మనం ఎప్పుడైతే పట్టు విడవక దేవుని సన్నిధిలో పట్టుదలతో ప్రార్థన చేస్తామో దేవుడు ఏం చేస్తాడు అంటే మన జీవితంలో ఆ ప్రార్థనని సఫలపరుస్తాడు కదా. మనం బాగా తెలుసు, యాకోబు కూడా ఏం చేస్తా వచ్చాడు? దేవుని సన్నిధిలో పట్టు విడవక దేవుడిని ఏం చేస్తూ వచ్చాడు? దేవుని సన్నిధిలో గోజాడుతూ వచ్చాడు. కానీ ఆది కాండము 32వ అధ్యాయము, ఆది కాండము 32వ అధ్యాయము 24వ వచనం. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. అంతేకాదు కింద 49 కింద వచనాల్లో మనం చూస్తాం. మరి దేవునితో పెనుగులాడినప్పుడు యాకోబు ఏం చేస్తాడు? దేవునితో ఫైట్ చేస్తాడు కదా. అధ్యాయం అంతా మనం బాగా చదివితే తనకు దేవుడు తనను ఆశీర్వదించే వరకు యాకోబు ఏం చేయడు? దేవుణ్ణి విడిచి పెట్టాడు కదా. ముందు ముందు అధ్యాయాన్ని మనం చదువుకుంటా వెళ్తే అక్కడ మనం చూస్తాం అనమాట. యాకోబు లాగా మనం కూడా ఏం చేయాలి అంటే దేవుని సన్నిధిలో పట్టు విడవకుండా యాకోబు ఎలా అయితే దేవుని సన్నిధిలో పెనుగులాడుతా వచ్చాడో మనం కూడా ఏం చేస్తున్నాం? దేవుని సన్నిధిలో పెనుగులాడాలి, ప్రార్థనలో పెనుగులాడుతూ రావాలి. యాకోబు పట్టు విడవల దేవుని సన్నిధిలో పట్టుదలతో ఏం చేస్తా వచ్చాడు అంటే, నువ్వు నన్ను ఆశీర్వదిస్తే కానీ నేను నిన్ను వదిలిపెట్టను, నువ్వు నన్ను ఆశీర్వదించి నువ్వు ఇక్కడ నుండి వెళ్ళాలి అని ఏం చేస్తా వచ్చాడు అంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తా వచ్చాడు. లేకుంటే దేవుని సన్నిధిలో పెనుగులాడుతూ వచ్చినట్టు మనం అక్కడ గమనిస్తాం. కాబట్టి మనం కూడా యాకోబు లాగా మనం కూడా ఏం చేస్తూ రావాలంటే దేవుని సన్నిధిలో పెనుగులాడాలి. దేవుని సన్నిధిలో పట్టుదలతో, ప్రభా నాకు ఇది నువ్వు ఇస్తేనే నేను ఇక్కడ నుండి వెళ్ళను, లేకుంటే నువ్వు ఇది చేయాలి అని మనం ఎప్పుడైతే పట్టు విడవక ప్రార్థన చేస్తామో దేవుడు ఏం చేస్తాడు అంటే ఆనాడు యాకోబుకి చూపిన దయ మన మీద కూడా ఏం చేస్తాడు దేవుడు చూపిస్తాడు. ఒకవేళ యాకోబు పెనుగులాడకుండా నేను వదిలి ఒకసారి అడిగేసి దేవుడు ఇవ్వలేదు కదా అని వెళ్ళిపోయి ఉంటే యాకోబు ఆశీర్వదించబడేవాడు కాదు. కానీ యాకోబు అలా చేయలే. ఏం చేస్తా వచ్చాడు అంటే పట్టు విడవక దేవుని సన్నిధిలో పెనుగులాడుతూ వచ్చాడు, దేవుని సన్నిధిలో గోజాడుతూ వచ్చాడు, దేవుని సన్నిధిలో బ్రతిమాలుతూ వచ్చాడు. తన దేవుడు తన తొడ మీద కొట్టిన దేవుడు ఏం చేయలేదు, యాకోబు విడిచిపెడతా కదా. మనమైతే నేను దేవుడు కొట్టాడులే ఇంకెందుకు మనం ఏం చేస్తాం, అక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోతాం. యాకోబు అలా చేయలే. యాకోబు లాగా మనం కూడా ఏం చేస్తూ రావాలంటే పట్టుదలతో దేవుని సన్నిధిలో ప్రార్థించేవారుగా ఉండాలి. అది దేని గురించి అయినా సరే, ఇతరుల గురించి విజ్ఞాపన చేసే విషయంలో కావచ్చు, లేకుంటే మన కుటుంబ అక్కర గురించి కావచ్చు, మనం ఏం చేస్తున్నామంటే దేవుని సన్నిధిలో పట్టుదలతో ప్రార్థన చేయాలి. అప్పుడే మాత్రమే యాకోబును ఆశీర్వదించిన దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు కదా. అది ఈ లోకం అనేది ఇహలోక పరిస్థితులు అని నేను చెప్పడం లేదు. ఆత్మీయమైన ఆశీర్వాదాలు పొందాలంటే కూడా మనం ఏం చేస్తూ రావాలా? పెనుగులాడాలి దేవుని సన్నిధిలో. ప్రభా ఆత్మీయంగా నన్ను బలపరచు, లేకుంటే ఆత్మీయమైన వరాలు నాకు దయచేయి కదా. ఆ వరాలు కూడా ఎవరికి పడితే వారికి ఇస్తాడా దేవుడు? లేదు. దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాలి కదా. మనలో ఆశ ఉంటేనే దేవుడు ఏం చేస్తాడు? వాడుకుంటాడు. కాబట్టి మనం కూడా ఈ మరి యాకోబు ఏ రీతి అయితే పెనుగులాటగా వచ్చినాడో దేవుని సన్నిధిలో, మనం మన అక్కర్ల కొరకు లేకుంటే మన అవసరతల కొరకు మనం ఏం చేస్తూ రావాలంటే దేవుని సన్నిధిలో పట్టుదలతో ప్రార్థన చేయాలి. మనం చాలాసార్లు ప్రార్థన చేసి విడిచిపెడతాం, అలా ఉండొద్దు అని యాకోబు మనకి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. మొదటిగా మన ప్రార్థన ఆలకించబడాలి అంటే మొదటిగా మన జీవితంలో ఏముండాలి అంటే పట్టుదలతో కూడిన ప్రార్థన. రెండోదిగా ఏముండాలి అంటే మొదటి దినవృత్తాంతములు 7వ అధ్యాయము 14వ వచనం. మనం ఈ వాక్య భాగాలు చాలాసార్లు చదువుతా ఉంటాం. 7వ అధ్యాయము 14వ వచనం. లూకా సువార్త 18వ అధ్యాయము 13వ వచనం. లూకా సువార్త 13వ అధ్యాయము 18వ అధ్యాయం 13, 18, 13. అయితే సుంకరి దూరంగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైన ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని కేకలు వేస్తాడు. రెండోది మనం ఏం చేస్తాము అంటే సుంకరి ఏం చేస్తా ఉన్నాడు? తగ్గించుకుంటున్నాడు కదా. తన్ను తాను ఏం చేస్తా ఉన్నాడు అక్కడ? తగ్గించుకుంటున్నాడు. ప్రభా నేను పాపిని, నన్ను ఏం చేయను, కరుణించు అని తను తాను తగ్గించుకుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉన్నాడు కదా. కానీ ధనవంతుడైతే అలా చేయలేదు కదా. ధనవంతుడు ఏం చేస్తా వచ్చాడు? మరి తన్ను తాను హెచ్చించుకున్నాడు. కానీ సుంకరి మాత్రము అలా చేయలేదు. మనం కూడా ఏం చేస్తూ రావాలంటే సుంకరిలాగా ఎప్పుడైతే మనము తగ్గించుకొని ప్రార్థన చేయాలి. రెండోదిగా మనలో ఏముండాలి అంటే ప్రార్థన చేసేటప్పుడు తగ్గింపు ఉండాలి. మనం చాలాసార్లు మనం చేసిన తప్పుల్ని కప్పుకుంటాం కదా, ఒప్పుకోవడానికి ఇష్టపడం. అయితే దేవుని సన్నిధిలో వాటిని మనం ఏం చేస్తూ రావాలి? సుంకరిలాగా ఒప్పుకోవాలి. ఒప్పుకొని ఎప్పుడైతే దేవుని కరుణ కొరకు మనము దేవుని వైపు చూస్తామో దేవుడు ఏం చేస్తాడంట? కరుణిస్తాడు కదా. సుంకరిని కరుణించాడు దేవుడు. సుంకరి వైపు దేవుడు చూస్తూ వచ్చినాడు. ఈనాడు మన పక్షం మన దేవుని కన్నులు మన మీద ఉండాలి అంటే మనం ఏం చేస్తూ రావాలంటే తగ్గించుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే అనుభవం మన జీవితంలో ఉండాలి. ఎప్పుడైతే మనం తగ్గించుకుంటామో దేవుడు మనం ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు కదా. ఒకరిని ఎవరైతే ఒకరినొకరు తగ్గించుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు? వారిని హెచ్చిస్తాడు. ఎవరైతే హెచ్చించుకుంటారో వారిని దేవుడు ఏం చేస్తాడు? తగ్గిస్తాడు. అందుకే అంటారు పడిపోవటం ముందు ఏం నడుస్తుందంట?
అహంకారం, గర్వం నడుస్తుంది కదా. అంటే వాళ్ళు ఇష్టపడరు, తగ్గించుకోవడానికి ఇష్టపడరు. అందుకే చాలా సార్లు గర్వాన్ని బట్టి మనం ఏమైపోతా ఉంటాము, కూలిపోతా ఉంటాం, పడిపోతా ఉంటాం, విజయాన్ని చూడలేం. అందుకే ఒక్కసారి మనకి ఏం జ్ఞాపకం చేస్తా ఉన్నాడు అంటే రెండోదిగా తగ్గింపుతో కూడిన ప్రార్థన. ఎప్పుడైతే మనం సుంకరలాగా ప్రార్థన చేస్తామో దేవుడు మన ప్రార్థనను కూడా ఆలకిస్తాడు. అప్పుడే దేవుని దగ్గరికి మన మొర వెళ్తుంది అనమాట. ధూపం వల్ల మందిరం నుంచి పైకి చేర్చబడుతుంది. ఒకవేళ మనం తగ్గించుకొని ప్రార్థన చేయకుండా ఏదో పెదవులతో ప్రార్థన చేస్తా ఉంటే మన ప్రార్థన కప్పు కూడా దాటదు కదా. మందిరంలోనే సంచరిస్తుంది మన ప్రార్థన, మన చుట్టూనే సంచరిస్తుంది. రేపు మన ప్రార్థన పైకి చేర్చబడాలి అంటే మనలో ఏముండాలా? తగ్గింపు ఉండాలి. కాబట్టి రెండోదిగా తగ్గింపుతో కూడిన ప్రార్థన మన జీవితంలో ఉందా? మనల్ని మనము పరీక్షించుకోవాలి. ఒకవేళ ఇప్పటి వరకు లేదేమో, లేకపోతే మనం ఏం చేస్తున్నాం, దాన్ని విడిచిపెట్టాలి, ఒప్పుకోవాలి. సుంకరులాగా మనం దేవుని కరుణ కొరకు కరుణించమని దేవుని అడిగితే దేవుడు ఏం చేస్తాడు? కరుణిస్తాడు. కరుణించి మన మీద దయ చూపుతాడు. అంతేకాదు మూడోదిగా మనం మనలో ఏముండాలి, మన ప్రార్థన ఆలకించబడాలి అంటే విశ్వాసం ఉండాలి. మత్తయి సువార్త 21వ అధ్యాయం 22వ వచనం. మత్తయి సువార్త 21వ అధ్యాయము. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటిని పొందుదురని వారితో చెప్పారు. ఏం చేయాలి అంటే నమ్మాలి, అంటే విశ్వాసము ఉంచాలి. మనం చేసిన ప్రార్థన దేవుడు వింటాడని మనం ఏం చేసుకురావాలా? నమ్మాల, విశ్వాసము ఉంచుకురావాలి కదా. మనకు బాగా పరిచయమైన వ్యక్తి కనాను స్త్రీ ఏం చేస్తా వచ్చింది? లూకా సువార్త 18వ అధ్యాయం 26వ వచనం మనం చూస్తే కనాను స్త్రీ ఏం చేస్తా వచ్చింది? దేవుడి మీద విశ్వాసము ఉంచుతా వచ్చింది. కాబట్టి తన జీవితంలో తను చేసిన ప్రార్థనను దేవుడు ఆలకిస్తా వచ్చాడు. తను నమ్మింది కదా. తన ప్రార్థన చేసేటప్పుడు ఏం చేస్తా వచ్చింది అంటే దేవుడు ఈ కార్యాన్ని నా జీవితంలో చేస్తాడు అని కనాను స్త్రీ ఆనాడు నమ్ముతా వచ్చింది. కాబట్టి ఈనాడు మనం కూడా ఏం చేయాలి అంటే మనం చేసే ప్రతి మనవి గురించి మనం ఏం చేస్తున్నామంటే దేవుడి సన్నిధిలో నమ్మాలి, వృద్ధిగా విశ్వాసము ఉంచాలి. అందుకే అంటాడు కదా, నమ్ముతాను ఎవరైతే నమ్మవానికి సమస్తము సాధ్యం కదా. విశ్వాసం మూలముగా ఒక చిన్న కొండ కూడా కదులుతుందా? ఖచ్చితంగా కదులుతుంది కదా. మనకు మనలో ఆమోదించిన విశ్వాసం ఉంటే కొండంత పరిస్థితులైనా దేవుడు ఏం చేస్తాడు? కదిలిస్తాడు. అయితే మనం ఏం చేసుకురావాలంటే మూడోదిగా విశ్వాసము ఉంచాలి. మరి కనాను స్త్రీ తన పరిస్థితిని బట్టి నమ్మింది దేవుని దగ్గర వృద్ధిగా, ప్రభువు ఈ కార్యాన్ని నా జీవితంలో చేస్తాడు అని ఆనాడు ఆ స్త్రీ ఏం చేస్తా వచ్చింది అంటే కనానులో నమ్మకం వచ్చింది. ఇంకా దేవుడు తన జీవితంలో గొప్ప కార్యాన్ని చేస్తా వచ్చాడు. ఈనాడు మనం కూడా మన ప్రార్థన ఆలకించబడాలంటే తండ్రి పేరిట మనం మొరపెట్టేటప్పుడు మనము నమ్మాలి, ప్రభు ఆ కార్యాన్ని నా జీవితంలో చేస్తాడు అని మనం ఎప్పుడైతే నమ్ముతామో అప్పుడు మాత్రమే మన ప్రార్థన ఆలకించబడుతుంది అన్నమాట. మరి మనం అలా నమ్మాలి అని దేవుడు ఆశపడుతా ఉన్నాడు. అంతేకాదు మనం ఈ నాలుగోదిగా ఏం చేసుకురావాలి అంటే నమ్మి ప్రార్థన చేస్తే సరిపోతుందా? లేదు. ఆసక్తితో మనం ఏం చేస్తున్నామా? ప్రార్థన చేయాలి. చాలా సార్లు మనం ప్రార్థన చేస్తాం కానీ మనలో ఏముండదు, ఆసక్తి ఉండదు కదా. ఆనాడు పేతురు చెరసాలలో ఉన్నప్పుడు కూడా సంఘం ఏం చేస్తా వచ్చింది? అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ వచ్చింది. అంటే వాళ్ళు ఆసక్తితో ఎదురు చూస్తా ఉన్నారు కదా. ఆ పేతురు ఖచ్చితంగా చెరసాల నుండి విడిపించబడతాడు, దేవుడు కార్యం చేస్తాడు అని వాళ్ళు ఏం చేస్తా వచ్చారు? నమ్మారు, పట్టుదలతో ప్రార్థన చేశారు. మరి తర్వాత ఏం చేస్తా వచ్చారు? ఆసక్తి ఎదురు చూస్తారు కదా. ఒకవేళ వారి జీవితంలో ఆసక్తి లేకపోతే వాళ్ళు ఎదురు చూడలేరు. కాబట్టి మనం కూడా ఏం చేస్తున్నామంటే ఆసక్తితో దేవుని వైపు చూస్తున్నాము. చూడండి, మార్కు సువార్త 10వ అధ్యాయము 52వ వచనం. మార్కు సువార్త 10వ అధ్యాయము 52వ వచనం. అందుకు యేసు, నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెనని చెప్పెను. వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు వెంట వెళ్ళెను. ఇక్కడ మనం ఎవరిని చూస్తాము అంటే మరి గుడ్డివారు కదా. వారికి అక్కడ ఏం లేవు, చూపు లేదు. ముందు వచ్చినవన్నీ మనం చదివితే కుంటి వారిని, గుడ్డి వారిని దేవుడు ఏం చేస్తూ వస్తాడు? అక్కడ బాగు చేస్తాడు. అయితే ఇప్పుడు దేవుడు ఏమంటా ఉన్నాడు అంటే, నేను నిన్ను స్వస్థపరిచాను, నువ్వు వెళ్ళు అంటే అక్కడ ఏం చేస్తా వచ్చాడు? ఆయన నమ్మాడు కదా. నాకు వచ్చిందో రాలేదో అని అక్కడ అల్ప విశ్వాసము చూపించలేదు కదా. దేవుడు ఎప్పుడైతే దేవుడు ఆ మాట చెప్పాడో వెను వెంటనే ఏం చేస్తా వచ్చాడు? దేవుణ్ణి వెంబడిస్తా వచ్చాడు. అంటే తనలో ఏముంది అంటే ఆసక్తి ఉంది కదా. ఆ దేవుని వెంట వెళ్ళాలనే ఆసక్తి తన జీవితంలో ఉంది కాబట్టి తన జీవితంలో అద్భుతాన్ని చూస్తూ వచ్చాడు. కాబట్టి మన జీవితంలో కూడా ఆసక్తితో కూడిన ప్రార్థన మరి మన జీవితంలో ఉండాలి కదా. భిక్షగాడు కూడా ఏం చేస్తాడు అక్కడ? ఆసక్తితో దేవుణ్ణి వెంబడిస్తాడు కదా. చాలా మనం అలా చూసుకుంటా పోతే వృద్ధి వారు కూడా ఏం చేస్తూ వస్తారు? దేవుడు నన్ను బాగు చేస్తాడు అని ఆసక్తితో దేవుని దగ్గర ఏం చేస్తారు వాళ్ళు? మరి దేవుడు నడుస్తూ ఉంటే కేకలు వేస్తారు కదా రోడ్డు మీద కూర్చొని. మరి నజరేయుడైన యేసు నన్ను ముట్టు అని ఏం చేస్తారు అక్కడ? మరి బాగు చేయమని కేకలు వేస్తారు. కాబట్టి వాళ్ళలో ఏముంది అంటే ఆసక్తి ఉంది. మన జీవితంలో కూడా అద్భుతాలు జరగాలి అంటే, మన ప్రార్థన ఆలకించబడాలి అంటే మనలో ఏముండాలంటే ఆసక్తితో కూడిన ప్రార్థన. అంటే మరి చాలా సార్లు మనము ఆసక్తితో ప్రార్థన చేయం. అందుకే దేవుడు ఈ దినం మనతో మాట్లాడుతూ ఉన్నాడు ఆసక్తితో. మరి ఆనాడు వారి జీవితాలు ఏదైతే అద్భుతాలు పొందారో మన జీవితంలో కూడా అద్భుతాలు పొందాలి అంటే ఆసక్తితో కూడిన ప్రార్థన మన జీవితంలో ఉందా? ఈ దినం మనల్ని మనం ఏం చేసుకురావాలంటే పరీక్షించుకోవాలి. ఒకవేళ మరి ఆసక్తితో ఇంతవరకు ప్రార్థన చేయలేదేమో, ఒకవేళ చేయకపోతే ఒప్పుకొని ఆసక్తితో కూడిన ప్రార్థన మన జీవితంలో ఇవ్వమని దేవుణ్ణి ఏం చేయాలా? అడగాలి. ప్రభా, నా జీవితంలో ఆసక్తి లేదు, నాకు ఆసక్తితో నేను నీ సన్నిధిలో ప్రార్థించేది నేర్పించడం. మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో దేవుడు మనకి దయచేస్తాడు. అంతేకాదు చివరిగా చూడండి, యోహాను సువార్త 14వ అధ్యాయము 13, 14 వచనాలు. యోహాను సువార్త 14వ అధ్యాయము 13, 14. మీరు నా నామమున దేనిని అడుగుతురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును. నా నామమున మీరు నన్ను ఏం అడిగినను నేను చేతును. చివరిగా ఐదవదిగా మనం ఏం చేసుకురావాలి? ఆయన నామంలో మనము అడగాలి కదా. ఆ యేసు ప్రభు నామంలో మనం ఎప్పుడైతే అడుగుతామో దేవుడు ఏం చేస్తాడంటే మనకి అది దయచేస్తాడు కదా. మరి పేతురు మనం చూస్తే పేతురు యోహానులు వాళ్ళు ఏం చేస్తా వచ్చారు? యేసు ప్రభు నామంలో అద్భుతాలు చేస్తా వచ్చారు. యేసు ప్రభు నామంలో వారు దేవుణ్ణి అడుగుతా వచ్చారు కదా. అపోస్తుల కార్యంలో 3వ అధ్యాయంలో మనం ఆ భాగాన్ని చూస్తాం. అపోస్తుల కార్యంలో 3వ అధ్యాయము 1 నుండి 10 వచనాలు మనం చదివితే మనకు అక్కడ బాగా కనబడుతుందమ్మా. పేతురు యోహాను దేవాలయంలోకి మరి దేవుని సన్నిధిలో వారు ఏం చేస్తారు అంటే ప్రార్థన చేస్తారు. దేవుని నామంలో ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసినప్పుడు దేవుడు మరి దేవుడి కళ్ళు వారి మీద ఉంటారు కదా. వారు చేసే ప్రతి ప్రార్థన దేవుడు ఏం చేస్తాడు అంటే ప్రార్థనని ఆలకిస్తాడు. ఆ అధ్యాయంలో వారి ద్వారా ఎన్నో అద్భుతాలు జరుగుతాయి కదా. దేవాలయంలో దేవుడు మరి వారితో చేసిన ప్రార్థనలు, వారు చేసిన ఆసక్తితో కూడిన ప్రార్థన దేవుడు ఏం చేస్తాడు అంటే అక్కడ ఆలకిస్తాడు. ఆలకించి వారు ఇరువురు చేసే ప్రార్థనను దేవుడు చెవియొగ్గి వారు ఎవరి చేస్తా వచ్చారు అంటే దేవుని నామంలో చేస్తా వచ్చారు. కాబట్టి మరి ఆనాడు దేవాలయంలో ఎన్నో అద్భుతాలు జరుగుతూ వచ్చినాయి అన్నమాట. ఈనాడు మనము కూడా మరి ఈ ఐదంతలతో కూడిన ప్రార్థన మనం ఎప్పుడైతే చేస్తామో పట్టుదలతో, తగ్గింపుతో, తర్వాత విశ్వాసంతో, తర్వాత ఆసక్తితో మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ఈ 4 అంతల ప్రార్థన దేనిలో చేయాలంట? ప్రభు నామంలో మనము చేయాలి. అప్పుడు మాత్రమే మన సంఘ వాగ్దానం, యోహాను సువార్త మరి ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడుతుంది కదా. మనం ఆ వాగ్దానం స్వతంత్రించుకోవాలి అంటే ఈ ఐదంతల అనుభవంలోకి మనము రావాలి. అప్పుడే మరి మన తండ్రి పేరిట మనం ఏది అడిగితే దేవుడు ఏం చేస్తాడంట? ఆ వాగ్దానం మన జీవితంలో సఫలపరుస్తాడు, మన అక్కరలు తీరుస్తాడు. అంతేకాదు వ్యాపారంగా మరి పర సంబంధంగా దేవుడు ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. ఆయన చిత్తానుసారంగా మనల్ని నడిపించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఇందులో మనం ప్రార్థనలోకి వెళ్ళక ముందు మనల్ని మనం పరీక్షించుకొని విడిచిపెట్టవలసినవి విడిచిపెట్టి పట్టుకోవాల్సినవి పట్టుకొని దేవుని సన్నిధిలో ఏం చేయాలో ప్రార్థన చేసేవారిగా ఉండాలి.